ఈ రాత్రి కాల ప్రార్థనా సమయమును బట్టి మన పరమందున్న తండ్రికి స్తోత్రము కలుగునుగాక. ప్రభు పేరిట మీ అందరికీ నా ప్రేమ వందనాలండి. ప్రియులారా, ఎలా ఉన్నారు? ఈరోజు అంతా క్షేమంగా ఆశీర్వాదకరముగా జరిగిందా అండి? చాలా సంతోషం. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు గనుక మనము ఏ ఆపదలలోనూ చిక్కుకొనమండి. చిక్కుకొని ఉండినా అండి దేవుడే సహాయం చేస్తాడు కాబట్టి మనము తప్పించబడతాము. కాబట్టి మీలో ఎవరైనా ఇంకా యేసు ప్రభును నమ్ముకొనని వారుంటే నమ్ముకొని ఆయన సహాయంలోనికి రండి. మత్తయి సువార్త 15:25 వచనం. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగెను. చదవబడిన లేఖనమును బట్టి ఈ రాత్రి కాల సమయములో మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, రాత్రి మనం గడిచిన రాత్రి సమయంలో ఆయన సహాయము మనకుందని నేర్చుకున్నాం. ఈ కనాను స్త్రీ వచ్చి యేసు ప్రభువుని బ్రతిమలాడింది. దేవుని కుమారుడైన యేసు ప్రభు ఆమెకు సహాయం చేశాడు, తన కుమార్తెను బాగు చేసినాడు. ఈరోజు కూడా దేవుడు మనకు సహాయంగా ఉన్న దేవుడై ఉన్నాడు. మనము సమూయేలు, మొదటి సమూయేలు 7వ అధ్యాయము 12వ వచన భాగాన్ని చదువుకుందామండి. 12వ వచన భాగం. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి దానికి ఎబెనెజరు అని పేరు పెట్టెను. అనగా సహాయపు రాయి అని అర్థం. దేవుడు ఈ రాత్రి కూడా నీకు సహాయం చేసే దేవుడు. అయితే మొదటి సమూయేలు 4:1 ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధము చేయుటకై బయలుదేరి ఎబెనెజరులో దిగగా ఫిలిష్తీయులు అపేకులో దిగిరి అని చదువుతున్నాం. ఇక్కడ భాగంలో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఫిలిష్తీయులు అనేటువంటి వారితో ఇశ్రాయేలీయులు యుద్ధములో ఉన్నారు. ఈ రాత్రి యుద్ధం నీలో ఉందా? ఎవరితో యుద్ధం చేస్తున్నావు? ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధం చేస్తున్నారు. ఈరోజు మనం సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలతో యుద్ధం చేసే వారంగా ఉన్నాం.
రోగాలున్నాయి, అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటుండగా వాటిని ఎదుర్కొనుటకై మనం యుద్ధం చేయవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ప్రార్థన పని, ప్రార్థన విశ్వాసంతో మన యుద్ధ రంగంలో ఉండాలి. ఫిలిష్తీ లాంటి శత్రువులతో మనము పోరాడుతాము, జయ జీవితాన్ని కలిగి ఉండగలుగుతామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం, ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. ఇది యుద్ధరంగమే. విశ్వాస జీవితము చివరి వరకు యుద్ధరంగమైతే మన ప్రభువు ఎబెనేజరై మనకు సహాయం చేస్తున్నాడు. వాటమి ఫిలిష్తీయులకే, అపవాదికే, కానీ నీకు జయము. కాబట్టి నిలబడుండుము, పారిపోకము. ప్రభువు నీకు సహాయం చేసి తన కల్వరి రక్తధారల ద్వారా విజయములోనికి నిన్ను నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మా పరమందున్న తండ్రి, ఈ రాత్రి సమయము మాకిచ్చినందులకు నిన్ను స్తుతిస్తున్నాం. పగలంతటను మీరు కాపాడి ఆదరించి దీవించినందులకు నిన్ను స్తుతిస్తున్నాం. ఈ రాత్రి నీ ప్రియ బిడ్డలకు సుఖనిద్రను దయచేయండి. నీ ప్రియ బిడ్డలు నాయన అలసిన శరీరాలతో ఉంటుండగా శక్తి దయచేయండి. ప్రార్థనతో విశ్వాసంతో నీ బిడ్డలు సమస్యల మీద, లోకం మీద, సాతాను మీద పోరాటమని యుద్ధములో ఉన్నారు. నీవే ఎబెనేజరవు, సహాయపు రాయువు, నీవే సహాయం చేస్తూ నడిపించుచున్నందులకు తండ్రైన దేవా నిన్ను ఘనపరుస్తున్నాము. నీ కుమారుడైన యేసుక్రీస్తునందు మాకు ఈ లోకములో విశ్వాసమే విజయముగా మాకిచ్చి ఉన్నందులకు నిన్ను స్తుతిస్తున్నాం. విజయమనే ఖడ్గం ద్వారా మేము ముందుకు సాగే కృప మాకిచ్చినారు. ఈ రాత్రి ఈ మాటలు విన్నా నీ ప్రియ బిడ్డల హృదయాలలో పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగించండి. వారి కుటుంబ అవసరతలు అక్కరతలు మీరు తీర్చండి, నిండారుగా దీవించండి. ఈ రాత్రి ఒంటరిగా నిద్రిస్తున్న వారి చుట్టూ మీ దూతల కావలి, కుటుంబం అంతటిలో మీ దూతల కావలి అనుగ్రహించండి. సమస్యల్లో సుడిగుండాలలో ఉన్నవారికి జయం అనుగ్రహించండి. ప్రతి విధముగా మేలు చేయండి. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి.